వాక్యాన్ని టైటిల్ చెప్పే ముందు ఒక మాట అడుగుతాను. ఎందుచేతన అభిషేకం తీసుకుంటున్నాం? ఒక ముక్కలో చెప్పండి. ఒక్కొక్కరికి ఒక అభిప్రాయం ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది. అయితే బైబిల్ ఒక అభిప్రాయం చెప్తుంది. ఈరోజు వాక్యాంశము ప్రతిష్ఠించుటకై అభిషేకము. ఈరోజు వాక్యాంశము ప్రతిష్ఠించుటకై అభిషేకము. లేవీకాండము 8వ అధ్యాయము 12వ వచనం. లేవీకాండము 8వ అధ్యాయము 12వ వచనం. మరియు అతడు అభిషేక తైలములో కొంచెము అహరోను తల మీద పోసి అతని ప్రతిష్ఠించుటకై అతన్ని అభిషేకించెను. ఈరోజు వాక్యాంశము ప్రతిష్ఠించుటకై అభిషేకం. దేవుడు మందిరానికి ఇచ్చిన గొప్ప ధన్యత ఏంటంటే అభిషేకం. అయితే అభిషేకం పొందుకుంటున్నాం. ఈ యొక్క అభిషేకము దేవుడు మనకి ఇచ్చిన వరమును మనము పొందుకుంటున్నప్పుడు నేను, మనము లేదంటే కుటుంబము ఎట్టి రీతిగా ఉండాలి, అంతేనా? పరిశుద్ధ గ్రంథంలో లేవీకాండము 8వ అధ్యాయము 12వ వచనం మనం చూసినప్పుడు, అలనాడు తండ్రి అయిన యెహోవా మోషే గారికి కొన్ని విషయాలు తెలియచేశారు. ఇటు రీతిగా నువ్వు ఉండాలి, ఇటు రీతిగా వ్యవహరించాలి, నా ఆజ్ఞలు ఇవి, నా కట్టడలు ఇవని. అయితే ఈ యొక్క అభిషేకము గురించి ఏమని తెలియచేయబడిందంటే లేవీకాండము 8వ అధ్యాయం 12వ వచనంలో యాజులను ప్రతిష్ఠించాడు. తండ్రి అయిన దేవుడు మోషే గారికి తెలియచేస్తాడు. తెలియచేసిన రీతిగా మోషే అహరోనును అభిషేకించాడు. ఇక్కడ యొక్క చక్కటి వాక్యములు మనం చూసినట్టయితే అతడు అభిషేక తైలములో కొంచెము అహరోను తల మీద పోసి. ఇది మొదటి మాట. త్వర త్వరగానే చెప్తాను. 1 గంట లోపల నేను 12:30 లోపల ముగించాలనుకున్న వేళ, కానీ సాక్ష్యాల వల్ల 1 గంటకి వెళ్ళింది. ఒకవేళ వాక్యం ఎక్కువైతే 1:30కి వెళ్తుంది. ఏదైనా మిమ్మల్ని 2 గంటలకు పంపించేస్తాం. 2 గంటల కంటే ఇప్పుడు కంగారు పడకండి, 1 గంటకల్లా ముగించేస్తాం. ఇక్కడ రాయబడి ఉంది, అభిషేక తైలములో కొంచెము అహరోను తల మీద పోసి. తైలం అంటే పరిశుద్ధాత్మకు సాదృశ్యం. దేనికి సాదృశ్యం? పరిశుద్ధాత్మకు సాదృశ్యం. మోషే గారు అహరోను గారి తల మీద తైలమును పోసి ప్రతిష్ఠించడట, శాంటిఫై చేశాడు. అంటే హైందవులకి అర్థమవుతుంది ప్రతిష్ఠించడం అంటే. కొంతమందికి నేను చెప్పక్కర్లేదు, దాన్ని అట్టి బట్టి పెడతారు. దాన్ని టచ్ చేయాలన్నా అది చాలా నిష్ఠతో ముట్టుకుంటారు. అది లోకరీత్యా జరుగుతుంది. పరిశుద్ధ గ్రంథంలో లేవీ కాండంలో మోషే గారు ఏం చేశారంటే, దేవాది దేవుడైన తండ్రి అయిన యెహోవా ఇచ్చిన ఆజ్ఞ మేరకు అభిషేక తైలములో కొంచెము తీసి అహరోను తల మీద పోసి ప్రతిష్ఠించారట. అహరోను తల మీద పోసి ప్రతిష్ఠించిన తర్వాత అభిషేకించారట. అంటే ఈ వాక్యాన్ని నేను అన్వయించుకోవాలంటే, మనము అన్వయించుకోవాలంటే, నేటి దినాలలో క్రైస్తవ సమాజము, సంఘము అన్వయించుకోవాలంటే పరిశుద్ధాత్ముడు అనుదినము, పరిశుద్ధాత్ముడు అనుదినము నిన్ను బలపరుస్తున్నాడు. ఒక పని నిమిత్తము నీకు ఇచ్చిన తలాంతులు నీవు దేవుని కొరకు వాడబడాలని పరిశుద్ధాత్ముడు నిన్ను ప్రత్యేకించాడు, ప్రతిష్టపరిచాడు. ప్రతిష్ఠించిన పిదప ఏం చేస్తాడంటే నిన్ను అభిషేకించాడు. దేవుడు తానే దిగి వచ్చి అభిషేకిస్తున్నాడు. ఆ యొక్క అభిషేకము పొందిన వ్యక్తి ఎట్టి రీతిగా ఉండాలంటే మరలా దారి తొలగిపోకూడదు, మరలా దారి తొలగిపోకూడదు. అభిషేకం అంటే చాలా మందికి మరి అంతగా అవగాహన లేకుండా పోవచ్చు. కానీ లేవి కాండం పాత నిబంధనలో చూస్తే దాని ప్రాముఖ్యత తెలుస్తుంది. కొత్త నిబంధనలో కూడా ఉంటుంది, అది సత్యము అని రాయబడి ఉంటుంది. అభిషేకము సత్యము అని రాయబడి ఉంటుంది. అయితే ఈ యొక్క అభిషేకం పొందుకున్న అహరోను గారు దేవుని పరిచర్యలో, దేవుని సేవలో ఎంతో నమ్మకంగా చేశారు. ఒకసారి ఆయన గాడి తప్పాడు. తప్పితే దేవుడు మొత్తాడు. గమనించండమ్మా, అభిషేకం పొందినాడు. ఎవరి చేత? మోషే గారి చేత అభిషేకం పొందిన వ్యక్తి గాడి తప్పాడు. అభిషేకించిన వ్యక్తినే తిట్టాడు. దేవుడు మందలించాడు, మొత్తాడు, క్రమంగా వచ్చాడు. ఈ రోజున ఒక క్రైస్తవుడిగా, క్రైస్తవురాలుగా దేవుడు మనందరినీ ప్రతిష్ఠించాడు. ఈ మందిరంలో మనందరం ఉన్నామంటే దేవుడు మనం ప్రతిష్ఠించాడు. నేను వాక్యం ధ్యానం చేస్తాను కదా, తల్లి గర్భమందు రూపొందించబడక మునిపే దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకుని ఉన్నాడు, నిన్ను ప్రతిష్ఠించాడు. ప్రతిష్ఠించి దేవుడు నిన్ను చక్కగా తనకు నచ్చిన రీతిగా నిన్ను మలిచాడు. ఆయన మలిచిన పిదప ఏమంటున్నాడంటే, నేను నిన్ను అభిషేకిస్తాను అంటున్నాడు.
తానే దిగి వచ్చి నా హస్తముతో నిన్ను అభిషేకిస్తానన్నాడు. అభిషేకము పొందిన వ్యక్తి ఎట్టి రీతిగా ఉండాలో 5 విషయాలు త్వర త్వరగా చూద్దాం. నేను అభిషేకించబడ్డానండి, అహరోను గారు అభిషేకించబడ్డారు, సమూయేలు గారు అభిషేకించబడ్డారు, దావీదు గారు అభిషేకించబడ్డారు. ఈ రోజున నేను పరిశుద్ధ ప్రార్థనలో అభిషేకము పొందిన వాడును, లేదంటే పొందబోతున్న వ్యక్తిని. నేను ఎట్టి రీతిగా ఉండాలి, పొందిన వ్యక్తులు ఎట్టి రీతిగా ఉండాలంటే 5 విషయాలు చూద్దాం. మొదటిగా పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక.
నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మును హేతువు అడుగు ప్రతివానికి సాత్వికముతోను భయముతోను సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయము యందు క్రీస్తు ప్రభువుగా ప్రతిష్ఠించుడి.
చాలమ్మా. అభిషేకము పొందిన వ్యక్తి లేదంటే పొందబోతున్న వ్యక్తి ఎలా ఉండాలంటే ఒక మాట చెప్తాను ఇక్కడ. మొదటిది ఏంటంటే ప్రభువును మన హృదయాల్లో ప్రతిష్ఠించుకోవాలట. మొదటిది ఏంటి? ప్రభువును మన హృదయాల్లో ప్రతిష్ఠించుకోవాలి. ఇక్కడ రాయబడి ఉంది కదా, పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనంలో, ప్రతి వానికి సాత్వికముతోను భయముతోను సమాధానము చెప్పుటకు సిద్ధముగా ఉండి. మనం ఎలా ఉండాలంట? భయముతో సాత్వికముతో సమాధానం చెప్పాలి. దేవుని సన్నిధిలో అంటే భయమును కలిగి ఉండాలి, సాత్వికమును కలిగి ఉండాలి. మోషేకి ఎందుకు ఆ బాధ్యత అప్పచెప్పాడంటే మోషే బహు సాత్వికుడైన, అందుచేతనే మోషేకి ఆ బాధ్యత అప్పచెప్పాడు. నీ తమ్మును అభిషేకించి. ఈ రోజున పరిశుద్ధ ప్రార్థన మందిరంలో దేవుడు మనకి గొప్ప ధన్యతనిచ్చాడు. ఎందుచేతనంటే మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటున్నామని, మనము దేవుని యెడల సాత్వికమును కలిగి ఉంటున్నామని, చక్కటి సమాధానమును కలిగి ఉంటున్నామని దేవుడు ఏమంటున్నాడంటే మీ హృదయములందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి. అభిషేకము పొందిన వ్యక్తులము మనము ఎలా ఉంటున్నాం? గత కొన్ని నెలలుగా అభిషేకం పొందుకుంటున్నాం. అభిషేకము పొందుకుంటున్న వ్యక్తిగా నా యొక్క ప్రవర్తన, నా యొక్క హృదయము ఎట్టి రీతిగా ఉంది? సూటిగా ఒకటే మాట, పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 10లో క్రీస్తును ప్రతిష్ఠించుకుంది. నా హృదయములో నేను ఎవరిని ప్రతిష్ఠించుకున్నాను? ఎవరంతటా వారు?